ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారం ఏదైతే ఒక వ్యక్తి కాంతి వేగానికంటే అత్యంత వేగంతో ప్రయాణం చేస్తే అతను భవిష్యత్తులోకి వెళ్ళిపోతాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది అనమాట. దీని ప్రకారమే హిందూ ధర్మ సిద్ధాంతం ప్రకారం ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. రైవతకుడు అనేటువంటి ఒక రాజు యొక్క కూతురు రేవతి ఉంటుందన్నమాట. ఆమె చాలా అందగత్తె, పొడుగరి అయినటువంటి వ్యక్తి. ఆనాటి కాలంలో ఆమెకు సరిపడా జోడి లేని కారణం చేత ఆ అమ్మాయిని తీసుకొని రైవతకుడు బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు అడిగేదానికి, నువ్వు ఈ అమ్మాయికి సరిపడా జోడిని పుట్టించావా లేదా అనేటువంటి విషయం కోసం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సమయం గడుస్తుంది. తర్వాత బ్రహ్మ అడుగుతాడు, ఎందుకు వచ్చావు అంటే నేను ఈ విధంగా వచ్చానండి అని చెప్తే, అయ్యయ్యా ఇప్పుడు మీరు వచ్చి వెళ్ళిన తర్వాత ఎన్నో చతుర్యుగాలు యుగాలు గడిచిపోయాయి, ఇప్పుడు సరిపడా బలరాముడు ఉండాడు అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చి బలరాముడితో వివాహం చేయడం జరుగుతుంది. ఇక్కడ కాలగమనము ఎంత తొందరగా రెండు గ్రహాల మధ్య, రెండు ప్రదేశాల మధ్య మారిందో తెలియజేస్తుంది అనమాట. అదేవిధంగానే అదే విధమైనటువంటి దాంతోనే ఇంటర్స్టెల్లార్ అనేటువంటి చిత్రం రావడం జరిగింది. దీంట్లో కూడా హీరో వేరే గ్రహాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి తిరిగి వస్తే తన సొంత కూతురు 90 ఏళ్లకు వయసు ఉంటుంది, కానీ ఇతనికి 35 సంవత్సరాల వయసు ఉంటుంది. ఇది కథ.